నమస్కారం ఈరోజు గుంటకల్ నియోజకవర్గం ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న పెద్దలకు అన్నలకు తమ్ముళ్లకు అక్క చెల్లెళ్ళకి అందరికీ నా నమస్కారం మీ ఆశీర్వాదం వల్ల గుంటకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించడం చాలా సంతోషంగా ఉంది ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్య గమనికేమంటే మన తెలుగుదేశం పార్టీకి కష్టపడిన ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త కానీ ప్రతి లీడర్లు కానీ వాళ్ళకి ఒకటి నేను మనవి చేసుకుంటున్నా ఏమంటే ఎంతోమంది ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడిన పార్టీ నాయకులు ఉన్నారు కార్యకర్తలు ఉన్నారు వాళ్ళందరికీ మంచి జరగాలని చెప్పేసి రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత నియోజకవర్గం ఉన్న అన్ని గ్రామాలకు కూడా పిలిపించుకొని ఆ గ్రామంలో ఉన్న ఏ సమస్య అయినా కానీ ఏ పదవి అయినా కానీ వారంటీతో మొదలుకొని ఏదైనా కూడా కష్టపడిన వ్యక్తులకే ఈరోజు కేటాయించాలని చెప్పేసి నేను నిర్ణయించుకోవడం జరిగింది కాబట్టి కష్టపడిన వాడికి ముందు ప్రిఫరెన్స్ ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించుకోవాలా ఆ గ్రామంలో ఉన్న లీడర్లు ఎవరైనా లాలుచపడి డబ్బులు ఏమన్నా అడగాల వాళ్ళతో ఏమైనా తీసుకోవాలని అనుకున్నా కూడా అది ఖచ్చితంగా అది నిషేధం అది వ్యతిరేకం నేను ముందుగానే నేను చెప్తున్న ప్రతి ఒక్కరికి ఏదనంటే పనులు చేసుకోండి కానీ ఈ పదవులు పంచేటప్పుడు ఊర్లో ఉన్న వర్కలు పంచేటప్పుడు కానీ చిన్న చిన్నవి ఏది ఉన్నా కూడా కష్టపడి ఉన్న వాళ్ళకే ఫ్రీగా చేయాలా డబ్బులు అనేది ఏదైనా నా దృష్టికి నా చెవులోకి వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా ఈ పిలుపు గుంటకల్ నియోజకవర్గం ఉన్న ప్రతి గ్రామానికి ప్రతి వార్డుకి అన్ని గ్రామాలకి ఇది వర్తిస్తుంది ప్రతి లీడర్ కూడా వర్తిస్తుంది డబ్బులకి ప్రయారిటీ ఇవ్వదండి కష్టపడిన వాళ్ళకి ప్రయారిటీ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నారు